Welcome to eleven Dairy Products అండి. ఇక్కడ చూసుకోవచ్చు, మనం ప్రజెంట్ వచ్చేసి రాజేందర్ నగర్ హైదరాబాద్లో ఉన్నాము. ఇక్కడ చూసుకోవచ్చు, అన్న ఏమో మనకు చాలా తక్కువ ఖర్చులలో కేవలం ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయల మధ్యలో ఒక గొర్రెల మేకల షెడ్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, దీని కెపాసిటీ వచ్చేసి మనకు అన్న చెప్పాడు వంద మేకలైనా గొర్రెలైనా ఈజీగా కంఫర్టబుల్గా వచ్చేస్తాయని మనకు అన్నగారు అయితే చెప్పారు. చూసుకోవచ్చు, ఎవరైనా స్టార్టింగ్ స్టేజ్లో లైక్ ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు వాళ్ళ కోసం ఎట్లా కన్స్ట్రక్షన్ అనేది చేసుకోవాలంటే ఇది ఒక ఎగ్జాంపుల్ చెప్పొచ్చు మనము. ఫస్ట్ ఏమో ఇట్లా స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు సక్సెస్ అయితేనే తర్వాత సిమెంట్ది ఇట్లా కట్టండి. ఫస్ట్ ఏమో ఇటువంటిది స్టార్ట్ చేసి ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఇది చిన్నది కూడా కాదు, ఇప్పుడు వంద మేకలు గొర్రెలైనా మీకు ఈజీగా కంఫర్టబుల్గా వచ్చేస్తాయని అన్న చెప్పారు. అన్న ఎట్లా కంఫర్టబుల్గా చెప్పాడంటే అన్న ఏమో మనకు ఎక్స్పోజ్ చేస్తూ ఉంటాడు, లైక్ ఆంధ్ర తెలంగాణ ఇక్కడ తిరిగి అన్న ఎక్స్పోజ్ చేస్తారు. ఇయర్లీ వన్స్ ఇట్లా ఎక్స్పోజ్ చేయడం జరుగుతుంది అన్న ద్వారా. ఇప్పుడు వంద ఏమో షెడ్ ఇట్లా చేశారు ఇక్కడ రాజేంద్ర నగర్లో. ఇది బక్రీద్ కోసం చేశారు ఫ్రెండ్స్ అన్న. దాదాపుగా ఒక వంద షెడ్ ఇట్లా చేశారు రాజేంద్ర నగర్లో. ఇది ఎక్స్పో నడుస్తుంది బక్రీద్ ఫెస్టివల్లో. ఎక్స్పో అనేది చాలా మందికి తెలుసు, అందరు రైతులు వచ్చి అక్కడ గొర్రెలైనా మేకలైనా ఫెస్టివల్ టైంలో అమ్ముకుంటారు. ఎందుకంటే రోడ్డు మీద అక్కడిక్కడ అమ్మకుండా ఇక్కడ వచ్చి అమ్ముతారనమాట. సేమ్ ఇసోంటివి ఐడియాస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇంకా మన యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇసోంటివి మన దగ్గర వీడియోస్ వస్తూ ఉంటాయి. Thank you.